అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి చల్ల చల్లగా నోరూరించేటి టేస్టీ బట్టర్ స్కాచ్ ఐస్ క్రీమ్. ఈ ఐస్ క్రీమ్ని అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఎలాంటి క్రీమ్స్ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేశారు అంటే సూపర్ టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చండి. మరి లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ పై గిన్నె పెట్టి ముందుగా గిన్నెలో పావు గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత పాలు పోసుకుంటే గిన్నెకి పాలు అంటుకోకుండా గిన్నె మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడనే కాదండి, మనం డైలీ యూజ్ చేసే పాల గిన్నెలో అయినా ఇలా కొంచెం వాటర్ పోసి తర్వాత పాలు పోసి మీరే గమనించండి, తేడా మీకే తెలుస్తుంది. హాఫ్ లీటర్ వరకు చిక్కని ఫుల్ క్రీమ్ పాలను తీసుకొని పొంగొచ్చే వరకు కాగనివ్వాలి. పాలు కాగేలోపు పక్కన మనం కార్న్ఫ్లోర్ని కలిపి పెట్టుకుందాం రండి. ఒక చిన్న బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్ని తీసుకొని చల్లటి పాలను పోసి కార్న్ఫ్లోర్ అంతా ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్ లేని పక్షంలో మైదాని కానీ కస్టర్డ్ పౌడర్ని అయినా యూజ్ చేసుకోవచ్చు, కానీ కార్న్ఫ్లోర్తో చేస్తేనే చాలా బాగుంటుందండి. ఇలా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. పాలు పొంగొచ్చాక ఒకసారి గరిటెతో కలిపి ఒక నిమిషం పాటు మరగనివ్వాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరోసారి కలిపి పాలల్లో పోస్తూ కలుపుకోవాలి. లేదంటే ఉండలు కడుతుంది. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండండి. కార్న్ఫ్లోర్ వేశాక మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి 7-8 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. కలుపుతూ ఉండండి. అప్పుడు మనకు కార్న్ఫ్లోర్ మిశ్రమం చిక్కబడుతుంది. ఈ టైంలో 2 టేబుల్ స్పూన్ల వరకు చక్కెరని వేసి చక్కెర పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. చక్కెర ఇక్కడ తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే మనం క్యారామిల్ చేసి మళ్ళీ కలుపుతాం కాబట్టి. క్యారామిల్ వేసినప్పుడు స్వీట్నెస్ సరిపోతుంది. ఇందులోకే 1 టీ స్పూన్ బటర్ స్కాచ్ ఎసెన్స్ని వేసుకోవాలి. బటర్ స్కాచ్ ఎసెన్స్ లేకపోతే వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. ఏది లేకపోతే స్కిప్ చేయండి, అంతేగాని ఇలాచీ పౌడర్ మాత్రం వేయకండి. కలర్ కోసం కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోండి. ఎసెన్స్ కానీ ఫుడ్ కలర్ కానీ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా చేసుకున్న ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇది చల్లారేలోపు ఇందుకు కావాల్సిన బటర్ స్కాచ్ క్యారామిల్ తయారు చేసుకుందాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి పావు కప్పు పంచదారని వేసుకొని పంచదారని ప్యాన్ మొత్తానికి పలచగా స్ప్రెడ్ చేయండి. ఇలా చేయటం వలన పంచదార త్వరగా మెల్ట్ అవుతుంది.
మంటని లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు అలాగే వదిలేయండి. అప్పుడు మనకు పంచదార కరగటం అనేది మొదలవుతుంది. పంచదార కరిగేలోపు ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. పంచదార కరగటం మొదలవ్వగానే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కలుపుతూ పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదండి, వేడికే కరిగిపోతుంది. పంచదార పూర్తిగా కరిగాక అందులో 14-15 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ అంత వెన్న వేసి కరిగించుకోవాలి. మీరు సాల్టెడ్ బటర్ వాడుతుంటే మళ్ళీ సాల్ట్ వేయనవసరం లేదు. నేను ఇంట్లో ఉన్న బటర్ వాడుతున్నాను, అందుకని చిటికెడంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుంటున్నా. బటర్ అంతా కరిగిపోయి క్యారమిల్ గోల్డెన్ కలర్లోకి మారి నురుగా వస్తున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచితే క్యారమిల్ కొంచెం చేదుగా అవుతుందండి. కాబట్టి గోల్డెన్ కలర్లో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ క్యారమిల్ తొందరగా గట్టి పడిపోతుంది కాబట్టి మీరు ఏమాత్రం లేటు చేయకుండా ప్లేట్లోకి కానీ బటర్ పేపర్ మీద కానీ వెంటనే పోసేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారాక స్పూన్తో కానీ నైఫ్తో కానీ పైకి లేపితే ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఆ ముక్కలని రోట్లో కానీ లేదా ఒక పేపర్లో కానీ వేసి చపాతీ కర్రతో కానీ పప్పు గుత్తితో కానీ కొంచెం చిన్న చిన్న పలుకులుగా దంచుకోవాలి. మిక్సీలో మాత్రం అస్సలు వేయకండి, మెత్తగా అవుతుంది కాబట్టి. నేనైతే రోటిని శుభ్రంగా కడిగి దంచుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పలుకులుగా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం కాచి చల్లార్చుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసి అలాగే పాలమీది మీగడను కూడా అరకప్పు వరకు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఐస్ క్రీమ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు 2 రోజుల ముందు నుండే పాలమీది మీగడను తీసించుకోవాలి. ఒకే రోజు మనకంత మీగడ రాదు కాబట్టి. మీ దగ్గర మీగడ లేకపోతే కార్న్ఫ్లోర్నే ఎక్కువగా వేసుకొని చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ అనేది థిక్గా క్రీమీగా రావాలంటే మీరు మీగడ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఉత్త కార్న్ఫ్లోర్తో చేసేది అంత టేస్టీగా ఉండదు. మీగడ వేశాక స్పీడ్ 1లోనే మధ్య మధ్యలో ఆపుతూ ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసి ఒక 8 బాక్స్లో పోసి మూత మూసి ఫ్రిడ్జ్లో పెట్టి 4 గంటల పాటు ఫ్రీజ్ అవ్వనివ్వాలి. అప్పుడే మనకు క్రీమీ టెక్చర్ వస్తుంది. మరీ పల్చగా కాకుండా అలాగని మరీ ఐస్ గడ్డలు కూడా ఫామ్ అవ్వకుండా ఉండాలి. కాబట్టి 4 గంటలు పెడితే సరిపోతుంది.
4 గంటల తర్వాత ఫ్రీజర్లో పెట్టుకున్న ఐస్ క్రీమ్ బాక్స్ని బయటికి తీసి ఈ క్రీమ్ని మళ్ళీ మిక్సీలో వేసి అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు క్యారామెల్ని వేసి ఫైన్గా ఎక్కడా గడ్డలు లేకుండా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. స్పీడ్ 1లోనే పెట్టి మధ్య మధ్యలో ఆపుతూ బాగా నురుగొచ్చే వరకు గ్రైండ్ చేయండి.
ఇలా బాగా నురుగు వచ్చే రకంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నురుగు ఫామ్ అయింది కదా.
ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పోసి పైనుండి కొంచెం క్యారామెల్ని వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. క్యారమెల్ వేసుకోవాలి.
కొంచెం గార్నిష్ కోసం పక్కన ఉంచుకుంటున్నాను. ఇలా పోసుకున్నాక ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్తో కవర్ చేయాలి. క్రీమ్కి అంటుకునే రకంగా పేపర్ పెట్టి పైన మూత మూసి 7-8 గంటల పాటు ఫ్రీజ్ చేయాలి. ఇలా పేపర్ పెట్టి ఫ్రీజ్ చేయటం వలన మనకు క్రీమ్ పైన ఐస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. 8 గంటల తర్వాత ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో చూద్దాం రండి. ఒక చిన్న గుంత గరిటెని తీసుకొని వేడి నీళ్ళలో ముంచి స్కూప్ చేయాలి. ఇలా చేయటం వలన ఈజీగా వస్తుంది. పైనుంచి కొంచెం కెరామిల్ మిక్చర్తో డెకరేట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, butterscotch ice cream ready. Wow, taste మాత్రం సూపర్గా ఉందండి. అచ్చం మనం ఐస్ క్రీమ్ పార్లర్లో కొన్నట్లుగానే ఉంది. ఎలాగూ ఎండలు బాగా ముదిరిపోయాయి కదా, ఇక వీడియో చూసి మీరు చేసుకొని చల్ల చల్లగా ఎంజాయ్ చేయండి. పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.